హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంకా కొంచెం తడిగా ఉన్న కళ్ళు తుడుచుకుంటూ తను చూసింది చెప్పాడు. అది విన్న తులసి, అయ్యో నా బంగారు, అది చూసా నువ్వు అంతలా బాధపడుతున్నావు అంది. అదేంటమ్మా అలా అంటావు, అది తప్పు కాదా అన్నాడు మాధవ్. చూడు నాన్న, వాళ్ళిద్దరూ ఒకే బైక్ మీద వెళ్తున్నారు. నువ్వు చెప్పినట్టు ఆ అమ్మాయి నిన్ను మోసం చేసి ఆ అబ్బాయిని ప్రేమించింది అంటే అతన్ని అతుక్కొని కూర్చుని ఉండాలి అంది తులసి. లేదు మా, ఇద్దరు చాలా దూరంగా కూర్చున్నారు, పైగా మధ్యలో బ్యాగ్ కూడా ఉంది అన్నాడు మాధవ్. చూడు నాన్న, సందర్భం ఏదైనా సరే మనం మంచిగా చూస్తే మంచిగా, చెడుగా చూస్తే చెడుగా కనిపిస్తుంది. తప్పు వాళ్ళలో కాదు నాన్న, చూసే చూపులో ఉంటుంది. ఒక అబ్బాయి ప్రేమను ధైర్యంగా చెప్పగలడు, కానీ అమ్మాయి కనీసం అబ్బాయి తన స్నేహితుడని కూడా చెప్పుకోలేదు. ఒకవేళ తను ఎంత గొంతు చించుకొని చెప్పినా ఈ సమాజం దానిని ఒప్పుకోదు. ఇప్పుడు నువ్వు కూడా వాళ్ళ గురించి అలానే ఆలోచిస్తున్నావు నాన్న. ఒక్కసారి నీ ప్రేమతో ఆలోచించు, నీకే అర్థమవుతుంది అంది తులసి. తులసి మాటలు విన్నాక అర్థం కాలేదు మాధవ్కి తను ఎంత తప్పుగా ఆలోచించాడు. వాళ్ళమ్మని పట్టుకొని thanks అమ్మా, thank you so much అంటూ తిప్పాడు. రే నాన్న ఆగరా, కళ్ళు తిరుగుతున్నాయి, నీకేం వచ్చినా ఆపలేము అని అంటూ ఉంటే కాసేపు అలానే తిప్పి వదిలాడు. తులసి ఆయాసపడుతూ మాధవ్ వంక చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగాడు మాధవ్. ఏం లేదు నాన్న, రేపు నా కోడలు నీతో ఎలా వేగుతుందో ఏంటో ఆలోచిస్తుంటేనే జాలేస్తుంది అంది డ్రామాటిక్గా. అమ్మా అంటూ గారంగా ఆమె భుజంపై తల వాల్చాడు. ఆవిడ నవ్వుతూ, నా బంగారు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి అని కొంచెం నిదానంగా ఆలోచించడం అలవాటు చేసుకో అంది. తప్పకుండా అమ్మా అని, అమ్మా నేను ఇందాక కింద అందరి మీద కోపడ్డాను కదా, వాళ్ళు ఫీల్ అవుతారు, అందుకని వాళ్ళకి సారీ చెప్తాను అన్నాడు. చేసిన తప్పుని ఒప్పు చేస్తానంటే నేనెందుకు వద్దంటాను నాన్న, వెళ్ళు అంది. ఎప్పటికప్పుడు సత్య కరుణ విషయం మాట్లాడదామనుకుంటుంది, కానీ కుదరటం లేదు. మరుసటి రోజు మాధవ్ని తీసుకుని తులసి గుడికి వచ్చింది. ఆ రోజు సెలవు కావడంతో రమ, మురళి వాళ్ళతో కలిసి సత్య కూడా గుడికి వెళ్ళింది. వాళ్ళు వీళ్ళు దర్శనమయ్యాక అక్కడే కూర్చున్నారు. ఎందుకో మాధవ్కి గుండెల నిండా సంతోషంగా ఉంది. తనకి ఆ ఫీలింగ్ ఎందుకని కలుగుతుందో అర్థం కావట్లేదు అతనికి. బంగారు వెళ్ళి ప్రదక్షిణలు చేసిరా నాన్న అంది తులసి.
సత్య కూడా ఆంటీ నేను వెళ్ళి ప్రదక్షిణలు చేసొస్తాను అని అంది. మురళి తను కూడా వస్తాను అంటే వద్దండి నేను వెళ్తాను అని చెప్పి తనకు తెలియకుండానే మాధవ్ వెనకాల అతని అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళింది. ఇద్దరూ దేవునిపైనే మనసు లగ్నం చేసి తొందరగా సత్య కనిపించాలని మాధవ్, మాధవ్ నెంబర్ అయినా తీసుకోవాలని సత్య మొక్కుకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళ మొర దేవుడు విని వెంటనే అది నెరవేర్చేశాడు. గుడి వెనక వైపు కోనేరు ఉంది. అందుకని అక్కడికి రాగానే సత్య ఆ తడిపై చూసుకోకుండా కాలు వేసి జారబోయింది. తన అరుపుకి మాధవ్ వెనక్కి తిరిగి పడకుండా ఆమె చేతిని పట్టుకున్నాడు. పడిపోతున్నాననుకుని భయంతో కళ్ళు మూసుకున్న సత్య తన చేయి పట్టుకోవడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఇద్దరి ముఖాల్లోనూ సంతోషం. ఒకరినొకరు చూసుకుని ఈ లోకాన్ని మర్చిపోయారు. మాధవ్ ఆ క్షణాన్ని నమ్మలేనట్టుగా సత్యనే చూస్తూ ఉండిపోయాడు. ఆ నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ సత్య మాధవ్ గారు అంది ఆనందంగా. అంతే, ఆ మాట వినగానే పట్టుకున్న చేతితోనే అతని దగ్గరికి లాక్కున్నాడు మాధవ్. ఆమెను పట్టుకొని సత్య నువ్వేనా అన్నాడు ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని. సత్య అవునండి నేనే అంటూ అతనిని హత్తుకుంది. మాధవ్ కూడా వదిలితే మళ్ళీ ఎక్కడ దూరం అయిపోతుందోనన్న భయంతో చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆ బిగి కౌగిలిలోనే అర్థమైపోతుంది సత్యకు అతను ఎంతగా తనను మిస్ అయ్యాడో. 5 నిమిషాల తర్వాత మాధవ్ గారు వదలండి, అందరూ మనల్నే చూస్తున్నారు అంది సత్య. చూస్తే చూడని, నాకేంటి, వాళ్ళే కళ్ళు మూసుకుంటారు, నేను మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టను అని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. మళ్ళీ ఎక్కడ దూరం అయిపోతుందోనని. ఏవండి ప్లీజ్, నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఒక్కసారికి నా మాట వినండి అంది సత్య బ్రతిమలాడుతూ. ఆమెను మరీ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కొంచెం వదిలి తన కళ్ళలోకి చూశాడు. ఆ కళ్ళల్లో అతనిపై ఆమె ప్రేమంతా కనిపిస్తుంటే, ఎందుకు సత్య, ఎందుకని నాకు దూరం అయ్యావు? ఇప్పుడు నువ్వు కనిపించే ఈ క్షణం వరకు కూడా నా గుండె ఎంత భారాన్ని మోసిందో తెలుసా అన్నాడు బాధగా. అతని మాటకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, సారీ అండి, నేను మీ ఫోన్ నెంబర్ మిస్ చేసుకున్నాను, అందుకనే మీకు కాల్ చేయలేకపోయాను అంది. అయ్యో అవునా, మరి అంకుల్ని అడగొచ్చుగా అన్నాడు మాధవ్. నాన్నని అడిగితే ఎందుకు అని అడుగుతారండి, అప్పుడు నేను మన గురించి చెప్పాలి, ఎందుకంటే నేనెప్పుడూ నాన్నకి అబద్ధం చెప్పలేదు. అయితే మరీ మంచిదిగా నువ్వు అంకుల్కి చెప్పేసి ఆయన ఒప్పేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ కదా అన్నాడు.
మీకేం, మీరెన్నన్నా చెప్తారు, కానీ మన గురించి మనం పూర్తిగా ఒక నిర్ణయం తీసుకునే వరకు ఎలా చెప్పగలనండి అంది సత్య. అంటే నేను నిన్ను చీట్ చేస్తానని అనుకున్నావా అన్నాడు కన్నీళ్ళు పెట్టుకుంటూ. చాచా, నా ఉద్దేశం అది కాదండి. మీ మీద నాకున్న ఈ ఫీలింగ్స్ ఏమని పేరు పెట్టాలో అర్థం అవ్వక నేను చెప్పకుండా ఆగిపోయాను అంది సత్య. కానీ ఇప్పుడు అని ఆగిపోయింది. ఇప్పుడు అన్నాడు మాధవ్. ఇప్పుడు మిమ్మల్ని వదిలి క్షణం కూడా ఉండలేననిపిస్తుంది. మీ పైన ఇంత ప్రేమను పెంచుకున్న నేను అసలు ఎలా అంత ఫూలిష్గా మీ నెంబర్ మిస్ చేసుకున్నానో తెలియడం లేదు అంది. పోనీలే, మిస్ అయింది నెంబరే కదా, నేను మాత్రం నిన్ను అస్సలు మిస్ అవ్వను అంటూ తన చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంటుంటే, ఏవండి ఇది గుడి అంటూ వెనక్కి లాక్కొని ఇక నేను వెళ్తాను అంది. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోవడం, ఊహు కుదరదు అన్నాడు మాధవ్. అరే ఎంత కంగారు అయ్యగారికి అని, నేను వచ్చి చాలాసేపు అయింది కదండి, వాళ్ళు నా కోసం చూస్తూ ఉంటారు. అవును నీకు రిలేటివ్స్ ఎవరు లేరు కదా, ఎక్కడుంటున్నావు అన్నాడు. అదేనండి కరుణ ఉంది కదా, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను అంది. వాళ్ళింట్లో వీళ్ళింట్లో ఏంటి, విడిగా రూమ్ తీసుకోవచ్చుగా అన్నాడు. నాకు కూడా అలానే ఉందండి, కానీ కరుణ కోసం ఉంటున్నా. పైగా నాకు ఈ డాక్టర్ జాబ్ రావడానికి కూడా దాని భావనే కారణం అంది. అవునా, ఏ హాస్పిటల్ అని అడిగి సత్య నెంబర్ తీసుకున్నాడు మాధవ్. సరేనండి ఇక వెళ్తాను, చాలా టైం అయిపోయింది అంటూ వెళ్తుంటే వదల్లేక వదల్లేక వదిలిపెట్టాడు మాధవ్. చూసి చూసి మురళి వస్తుంటే అతనికి ఎదురు వెళ్ళింది సత్య. సత్య అయిపోయాయా ప్రదక్షిణలు అని అడిగాడు మురళి. ఆ అయిపోయాయండి, సారీ లేట్ అయిపోయింది అంది సత్య. It's okay రా వెళ్దామని అంటే అతని వెనకాలే మాధవ్కి బాయ్ చెప్పి వెళ్ళింది సత్య. ఆమె వెళ్ళే వరకు అక్కడే ఉండి అమ్మా అనుకుంటూ వచ్చి తులసిని ఎత్తుకొని తిప్పేస్తున్నాడు మాధవ్. రే నాన్న ఆగరా, ఏమైందిరా బాబు, ముందు నన్ను దించు అంది తులసి. ఆమెను కిందికి దించి అమ్మా నీ కోడలు కనిపించింది అన్నాడు మాధవ్. నిజంగా నేను చెప్పానా అని, ఏది ఇంతకీ ఎక్కడుంది నా కోడలు అంది తులసి. ఓ షిట్ సారీ మా, తను వెళ్ళిపోయింది అన్నాడు మాధవ్. అయ్యో అవునా అని, పోనీలే కానీ నీకు ఓకే చెప్పిందా లేదా అంది. దానికి సిగ్గుపడుతూ చెప్పిందమ్మా అన్నాడు మెలకలు తిరుగుతూ. కొడుకు సిగ్గును చూసి రే నాన్న ఆడపిల్లలా సిగ్గుపడతావేంట్రా అని, నా బంగారానికి ఎవరినో చెప్తారు, నువ్వు కావాలంటే రాసి పెట్టి ఉండాలిరా అని, మరి ఇన్ని రోజులు ఎందుకని నీకు ఫోన్ చేయలేదంట అని అడిగింది.
పాపం నెంబర్ మిస్ అయ్యిందంటమ్మా అని చెప్పి చాలా బాధపడింది అని సత్య గురించి అన్ని విషయాలు చెప్పాడు మాధవ్. ఈసారి మాత్రం నా కోడల్ని చూపించలేదో కొట్టేస్తాను అంది తులసి పిడికిలు బిగించి. అప్పుడే మాధవ్ ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూశాడు. అమ్మా నువ్వు నన్ను కొట్టక్కర్లేదు, ఇదిగో నీ కోడలు ఫోటో పెట్టింది అని సత్య ఫోటోని చూపించాడు మాధవ్. తులసి ఆ ఫోటో చూస్తూ అబ్బా చక్కగా కుందనపు బొమ్మలా ఉందిరా నా కోడలి పిల్ల అని ఫోటోకే దిష్టి తీస్తూ ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుగా ఎందుకని అనిపిస్తుంది అనుకుంది మనసులో. వాళ్ళు కూడా గుడి నుంచి ఇంటికి బయలుదేరారు. దారిలో అమ్మా ఈ విషయం నువ్వే నాన్నకు చెప్పాలి అన్నాడు మాధవ్ డ్రైవ్ చేస్తూ. అమ్మో నేనా, నా వల్ల కాదు నాన్న అంది తులసి గుండెపై చేతిని వేసుకుని. అలా అంటే ఎలా మా, ప్లీజ్ ప్లీజ్ నువ్వే ఒప్పించాలి అన్నాడు గడ్డం పట్టుకు బ్రతిమలాడుతూ. రే నాన్న ఒప్పించడం సంగతి తర్వాత, ముందు డ్రైవ్ చేయి, లేదంటే ఇప్పుడే పేషెంట్స్లా వెళ్ళాలి నా కోడల దగ్గరికి అంది తులసి. అయితే వదిలేనా అన్నాడు మాధవ్. ఆ మాటకి గుర్రుగా చూసింది తులసి. ఈ సారీ మా, జోక్ చేశా అంటూ కార్ ఇంటి వైపు పరుగులు పెట్టించాడు. ఇద్దరూ ఒక నెంబర్ ఒకరు తీసుకోవడంతో ఇక డైలీ మెసేజ్లు కాల్స్ చేసుకుంటూ ప్రేమికులమని నిరూపించుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఒకరోజు సత్య మాధవ్కి ఫోన్ చేసి ఏడుస్తుంది. ఆమె ఏడుపు వినగానే మాధవ్ విలవిలలాడిపోయాడు. సత్య ఏమైందిరా అంటూ ఎంత అడుగుతున్నా ఏం చెప్పకుండా అది అది అంటూ ఏడుస్తుంది. రే నువ్వేమి చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది, చెప్పు ప్లీజ్, ముందు ఏడుపు ఆపి చెప్పరా అన్నాడు బ్రతిమలాడుతూ. అతి కష్టం మీద కళ్ళు తుడుచుకుంటూ విషయం చెప్పింది సత్య. అప్పటికే మాధవ్ హాస్పిటల్కి బయలుదేరిపోయాడు. సరే నేను చూసుకుంటాను, నువ్వు ఫోన్ పెట్టేయ్ అన్నాడు పక్కకు వెళ్ళి నిలబడి. సత్య మాధవ్ని చూసి పట్టుకొని, నాకు చాలా భయంగా ఉందండి, నేనే తప్పు చేయలేదు, కానీ నా వల్ల ఒకరి ప్రాణం మీదకి వచ్చిందంటున్నారు, మీరైనా నన్ను నమ్మండి అంది. మాధవ్ సత్య కళ్ళు తుడిచి అక్కడున్న చైర్లో కూర్చోబెట్టి ముందు ఈ వాటర్ తాగు అన్నాడు. అది కాదండి అంటుంటే ఉష్ ముందు మంచినీళ్ళు తాగు అని అన్నాడు. ఆమె వాటర్ తాగి నెమ్మదించాక కళ్ళు తుడుస్తూ ఇక చాలు, ఇప్పటికే చాలా ఏడ్చేశావు, నేను వచ్చేసాగా, అంతా నేను చూసుకుంటాను అన్నాడు. అంటే నేను తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారుగా అంది. నా సత్య ఆ సత్యానికే ప్రతిరూపం అని అందరికీ తెలిసేలా చేస్తాను అని, పద మీ డీన్ ఎక్కడున్నారు అని అడిగారు. సత్య మాధవ్ని ఒక రూమ్కి తీసుకెళ్ళింది. అక్కడ డీన్తో పాటు చాలామంది డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ సత్యం చూడగానే కోపంగా, ఎందుకు వచ్చావు నువ్వు, ఇంకా ఎవరి ప్రాణాలు తీయాలి అని అందరూ విరుచుకుపడ్డారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.